హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రేపు సోమవారం. సోమవారం అంటే చాలా పవిత్రమైన రోజు. ఈ అద్భుతమైన పవిత్రమైన రోజున పరమశివుణ్ణి అందరం కూడా భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటాము. పరమశివుణ్ణి అభిషేకించి కొలవడం ద్వారా మనకున్నటువంటి సమస్యల నుండి మనం బయటపడతాము అని నమ్ముతూ ఉంటాము. పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో, పరమశివుణ్ణి 11 సార్లు మనస్ఫూర్తిగా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారికి తక్షణం కష్టం నుండి విముక్తి కలుగుతుంది అని ఖచ్చితంగా నమ్ముతాము. వారు ఎంత పెద్ద కష్టంలో ఉన్నా, ఎంత పెద్ద బాధలో ఉన్నా కూడా భక్తి శ్రద్ధతో పరమశివుణ్ణి నమ్ముకొని కొలుస్తే గనుక వారు తక్షణం బాధ నుండి, ఆ సమస్య నుండి బయటపడగలుగుతారు. ఎవరు ఏ కోరిక కోరినా సరే ఖచ్చితంగా ఆ పరమశివుడు తీరుస్తాడు. ఎంత బాధలో ఉన్నా సరే వారికి ఆ బాధ నుండి విముక్తి కల్పిస్తారు. ఆ బాధని ఎలా తట్టుకోవాలి అనే ధైర్యాన్ని కూడా నింపుతాడు. అంతటి అద్భుతమైన శక్తి కలిగిన ఈ పరమశివుని somavaram రోజు అభిషేకించి, మీ దగ్గర పంచామృతాలు ఉంటే పంచామృతాలతో అభిషేకిస్తే ఇంకా చాలా చాలా మంచిది. ఏ కోరిక కోరినా సరే 11 వారాలు అభిషేకిస్తాము అని సంకల్పం చెప్పుకొని క్రమం తప్పకుండా ప్రతి somavaram కూడా పంచామృతాలతో అభిషేకించి బిల్వ దళాలను, అలానే తుమ్మి పూలు అన్న, గోర్మెట పూలు అన్న, నల్ల ఉమ్మెత్త పువ్వులు అన్న, నల్ల ఉమ్మెత్త కాయలు వేర్లు అన్నా కూడా పరమశివునికి చాలా ఇష్టం అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా మీ దగ్గర అవి ఏవి అందుబాటులో లేకపోయినా మారేడు దళం మాత్రం ప్రతి ఒక్కరికి అందుబాటులోనే ఉంటుంది. దానినే బిల్వదళం అని కూడా పిలుస్తూ ఉంటాము. బిల్వదళాలు అంటే చాలా ఇష్టం. అందుకే మీ దగ్గర పంచామృతాలు లేకపోయినా సరే మీరు కేవలం ఇత్తడి చెంబు కానీ లేదా స్టీల్ చెంబు కానీ వాడాలి అభిషేకానికి అని శాస్త్రం చెబుతుంది. రావి చెంబు అభిషేకానికి పనికిరాదు అని శాస్త్రంలో తెలుపబడింది. మీకు అందుబాటులో ఉంటే ఇత్తడి, లేకపోతే స్టీల్ చెంబైనా పర్లేదు. మీరు పరమశివుణ్ణి మీ చేతితో మీరు అభిషేకించి బిల్వదళాలను అర్పించి మీరు విభూదిని ఆ శివలింగానికి పెట్టి మీ కోరికను చెప్పుకోండి. ప్రశాంతంగా 11 సార్లు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకోండి. ఎంత పెద్ద సమస్య నుండి అయినా సరే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా గట్టెక్కగలుగుతారు. అలానే ఆర్థిక సమస్యల నుండి బయటపడాలి అన్నా, అనారోగ్య సమస్యల నుండి బయటపడాలి అన్నా, లేదా ఏదైనా తీరని కోరిక, ఆ కోరికను ఖచ్చితంగా తీర్చుకోవాలి అని మీకు అనిపిస్తున్నా, లేదా మీకు ఏ రకమైన సమస్యలు అయినా మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా, బాధిస్తున్నా వాటన్నింటి నుండి కూడా మీరు ఖచ్చితంగా బయటపడవచ్చు.
ఇక మీ సంపదను పెంచుకోవాలి అనుకుంటే, మీరు అంతకంత సంపాదించి అద్భుతమైన విజయాన్ని సాధించాలి అనుకుంటే, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగం అన్నింటిలో కూడా విజయాన్ని పొందాలి అనుకుంటే గనక మీరు ఖచ్చితంగా ఒక్క రూపాయి ఉప్పు నీటితో ఈ విధంగా చేసి చూడండి. మీరు ఊహించలేని అద్భుతమైన ఫలితాన్ని ఖచ్చితంగా చూడగలుగుతారు. మనం somavaram రోజు ఏ పని తలపెట్టినా అందులో విజయం కలుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. శాస్త్రం కూడా అదే చెబుతుంది. somavaram రోజున ఎలాంటి దోషాలు పాపాలు ఉండవు. ఏ పని అయినా నిరభ్యంతరంగా మొదలు పెట్టవచ్చు. somavaram రోజున అందరూ కూడా నుదిటిన విభూదిని ధరించడం వల్ల వారికి అన్ని పనుల్లో కూడా విజయం కలుగుతుంది. అంతేకాకుండా మనకు తెలియకుండానే ఒక పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. ఇక విభూది చాలా శక్తివంతమైనది. ఆరోగ్యం బాగాలేకపోయినా లేదా ఏదైనా భయం భయంగా అనిపించినా విభూదిని కొంచెం తీసి నోటిలో వేసుకోవడం వల్ల మనకు చెడు గాలి యొక్క ప్రభావం అనేది తొలగిపోతుంది. ఇక అంతేకాకుండా మరి ఉప్పు నీరు ఒక్క రూపాయితో ఏ విధంగా పరిహారం చేయాలి అంటే, ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. ఆ గాజు గ్లాసులో ఒక 2 గుప్పెళ్ళ ఉప్పుని వేయాలి. అందులో ఒక చిటికెడు పచ్చకర్పూరాన్ని వెయ్యాలి. అందులో ఒక రూపాయి కాయిన్ని వెయ్యాలి. మరి కేవలం గాజు గ్లాసునే తీసుకోవచ్చా, ఇతర ఏ గ్లాసునైనా తీసుకోవచ్చా అని మీకు సందేహం కలిగితే గనక మీరు ఖచ్చితంగా గాజు గ్లాసుని మాత్రమే తీసుకోమని చెబుతాను. ఎందుకంటే గాజు గ్లాస్కి బాగా శక్తి ఉంటుంది. నెగిటివిటీని తొలగించి పాజిటివిటీని కలిగించగల శక్తి గాజు గ్లాసులో ఉంటుంది. గాజు గ్లాస్ అయినా పర్లేదు, గాజు బౌల్ అయినా కూడా పర్లేదు, కానీ గాజుకి సంబంధించిన పాత్రలను మాత్రమే తీసుకోవాలి. అందులో ఒక రూపాయిని పెట్టి మీ పూజ గదిలో పరమశివుని ముందు పెట్టండి. అలానే అందులో కొంచెం విభూదిని కూడా వెయ్యండి. అలా వేసి పరమశివుని ముందు సాయంత్రం 6 దాటిన తర్వాత పెట్టండి. అలా పెట్టి ఆ రోజంతా అలానే వదిలేయండి. ఇక మీరు 3 రోజులు ఉంచుకుంటే 3 రోజులైనా ఉంచుకోవచ్చు, లేదా వారం రోజుల పాటు ఉంచుకుంటే వారం రోజులు కూడా ఉంచుకోవచ్చు. మీ వీలుని బట్టి మీకు ఎప్పుడు మార్చగల టైం ఉంటే, అంటే కేవలం మంగళవారం తప్ప మనం ఈ పరిహారాన్ని somavaram చేసినప్పుడు మంగళవారం మాత్రం అందులో ఉన్న రూపాయి కాయిన్ని ఆ నీటిని తీయవద్దు. బుధవారం, గురువారం తీయవచ్చు, శుక్రవారం తీయకూడదు, శనివారం తీయవచ్చు. అంటే మీరు somavaram రోజు ఈ ratriki ఈ గ్లాసుని పెట్టిన తర్వాత మళ్ళీ బుధవారం రోజు తీయవచ్చు, లేకపోతే శనివారం రోజు తీయవచ్చు. శనివారం రోజు తీసి అందులో ఉన్న నీటిని పారే నీటిలో కానీ వేసి, లేదా ఎవరు తొక్కని ఒక చెట్టు మొదట్లో కానీ వేయవచ్చు. అందులో ఉన్న రూపాయి కాయిన్ని ఎవరికైనా దానంగా ఇవ్వవచ్చు. ఇక ఇలానే మళ్ళీ somavaram కూడా ఇదే పరిహారాన్ని పాటించండి.
అలా పాటించడం వల్ల అందులో వేసిన పచ్చకర్పూరం లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఉప్పు కూడా లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. అలానే దుష్టశక్తులు ఏవైనా ఉంటే ఆ నీటిలోకి వెళ్ళిపోతాయి. దైవానుగ్రహం కలుగుతుంది. మన ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి ఉన్నా సరే ఆ దుష్టశక్తి మొత్తం కూడా ఆ గ్లాసులోకి వస్తుంది. ఇక దైవశక్తి అనేది మన ఇంట్లో నిండుకుంటుంది. అప్పుడు మన ఇంట్లో సంపద పెరుగుతుంది. సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయి. ఎన్ని రోజులు ఏ దుష్టశక్తి అయితే మన సంపాదనకి అడ్డుపడిందో ఆ దుష్టశక్తి అనేది తొలగిపోతుంది. ఒక్క రూపాయి నాణెంతో పరిహారం చేస్తున్నాము కాబట్టి కోటి రూపాయల వరకు కూడా మనం ఎదగడానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. మనం ఎన్ని కోట్లు సంపాదించినా మొదలయ్యేది రూపాయి నుండే. అందుకే రూపాయిని ఎప్పుడూ కూడా చీపుగా చూడవద్దు. ఒక్క రూపాయి కదా అని తీసి పాడేయవద్దు. ఎన్ని కోట్లు సంపాదించినా అందులో ఒక రూపాయి లేకపోతే ఆ కోట్లకి విలువ మారిపోతుంది. అందుకే రూపాయితో పరిహారం చేయడం చాలా విశేషం. అందులో వేసింది పచ్చకర్పూరం, విభూది, ఉప్పు, ఇవన్నీ కూడా దైవానుగ్రహంతో నిండినవి. అందుకే మన ఇంట్లో సంపద పెరగాలి అంటే ఈ విధంగా somavaram రోజు పరిహారం చేయండి. మీరు ఊహించలేని అద్భుతమైన విజయాన్ని చూస్తారు. ఎన్ని సమస్యలు ఉండి మీరు బాధపడుతున్నా ప్రతి సమస్యకి పరిష్కారం దొరకాలి అన్నా somavaram రోజు నేను చెప్పినట్టుగా చేయండి చాలు. పర్సెంట్ మీ సమస్యల నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.